హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to padduchandolulifestylevlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి నిన్న వ్లాగ్ అనమాట. అయితే నిన్న మార్నింగ్ అయితే నేను టిఫిన్ కోసం అయితే చపాతీ చేస్తున్నాను. దీనికి కాంబినేషన్గా ఏం చేస్తానో తెలుసా? చాలా చాలా ఇష్టమైన రెసిపీ అనమాట. అండ్ ఏంటంటే మ్యాంగో జ్యూస్ విత్ చపాతీ అనమాట. చపాతీలో నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది. అండ్ నాకు తెలిసి చాలామంది తింటారు. అందులో అంటే కొంతమందికి ఐడియా ఉంటుంది, కొంతమందికి ఐడియా ఉండదు. నాకు తెలిసిన వరకు అయితే తింటారు అని నేను అనుకుంటున్నాను. కొంతమంది పూరీస్లో కూడా తింటారంట. నేనైతే చపాతీలోనే తింటాం మేమైతే మ్యాంగో జ్యూసు. ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ చేస్తున్నాం కదా, పిల్లలు అయితే రెడీ అవుతున్నారు స్కూల్కి వెళ్ళడానికి. ఇంకా స్కూలు స్టార్ట్ అయింది అంటే ఇంకా బిజీ బిజీ ఉంటుందండి. ఇంట్లో పని, తర్వాత షాపు, ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ చేసుకోవాలి. అయితే ఇవన్నీ చూసుకోవాలంటే ఖచ్చితంగా మన హెల్త్ అయితే జాగ్రత్తగా చూసుకోవాలండి. హెల్త్ పాడైపోయింది అనుకోండి ఏమీ చేయలేమన్నమాట. నాకు ఎక్కువగా ఇప్పుడు వింటర్ సీజన్ వచ్చినా ఇంకా రెయిన్ సీజన్ వచ్చినా కూడా ఎలా ఉంటుంది అంటే మార్నింగ్ టైంలో నాకు ఫుల్ హెడేక్ వస్తుందండి. అంటే కొంచెం చల్లగా ఉండడం వల్లనో ఏమో తెలియదు కానీ మార్నింగ్ లేవగానే ఫుల్ హెడేక్ వస్తూ ఉంటుంది. ఆ టైంలో కొంచెం చిరాకు చిరాకుగానే ఉంటానండి నేనైతే. సారీ. ఇంకా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు, మా వారు కూడా వెళ్ళిపోయారు. వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇలా చపాతీ మ్యాంగో జ్యూస్ పెట్టుకొని అయితే తింటున్నాను. నాకు చాలా చాలా ఇష్టమైన రెసిపీ అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టము. మా వారైతే అస్సలు తినరు, మా వారికి తెలియదు టేస్ట్ కూడా, తినరు కూడా. ఇంకా పిల్లలకి పెట్టిన తర్వాత వాళ్ళు అయితే తినేశారు. లంచ్ బాక్స్లో పెట్టేశాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత తింటున్నాను. ఇంకా ఈ ఇయర్కి అయితే ఇదే లాస్ట్ అనుకుంటున్నాను నేను మ్యాంగో జ్యూస్ విత్ చపాతీ. ఎందుకంటే ఇంకా వర్షాలు పడితే మ్యాంగోస్ అంతగా తినలేము. వర్షాలు పడ పడట్లేదు ఇప్పుడు మన దగ్గర కాబట్టి తింటున్నాం. కానీ ఇంకా అందుకని ఈసారి ఇదే లాస్ట్ అనుకుంటున్నాను. చూడాలి ఎప్పటి వరకు ఈ వర్షాలు పడకుండా ఉంటాయో. అండ్ అయితే ఇప్పుడైతే
హాయ్ అండి, ఇప్పుడైతే నేను మ్యాంగోస్ జ్యూస్తోని చపాతీ తింటున్నాను. నాకు చాలా చాలా ఇష్టము. అండ్ ఇక వర్షాలు పడితే తినలేము మ్యాంగోస్, అందుకే తింటున్నాను. అండ్ ఇలా ఎవరైనా తింటారా? కొంతమంది పూరీతో కూడా తింటారంట. మేమైతే పూరితో తినము, చపాతీతోనే తింటాం.
అండ్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి షాప్ దగ్గరికి అయితే వచ్చాను. అయితే నేను నైట్ అయితే ఒక ఆంటీ అయితే వచ్చి రెండు బ్లౌజులు అయితే ఇచ్చారంట. నేను డీమార్ట్కి వెళ్ళాను.
ఇంకా సైజ్ బ్లౌజ్ అయితే మర్చిపోయారు, రెండు బ్లౌజులే తీసుకొచ్చారు. అంతకుముందు ఒక బ్లౌజ్ ఇచ్చి అది సెట్ అయిన తర్వాత మిగతా బ్లౌజులు ఇస్తా అన్నారు. అయితే మిగతా బ్లౌజులు తర్వాత ఇస్తానమ్మా, ముందైతే ఈ రెండు అయితే ఈరోజు నాకు కావాలి, అర్జెంటు ఊరెళ్ళేది ఉంది అని చెప్పేసి రెండు బ్లౌజులు అయితే నైట్ పిల్లలు ఉంటే వాళ్ళ దగ్గరికి ఇచ్చేసి వెళ్ళారంట. ఇప్పుడు ఇంతకుముందు చూసారు కదా, అది నేను కుట్టిన బ్లౌజ్ అనమాట. అది బాగా సెట్ అయిందని చెప్పేసి ఇంకా రెండు బ్లౌజులు ఇచ్చారు. మొత్తానికైతే లైనింగ్స్ అయితే రెండు కూడా కట్ కట్ చేసేసాను. ఆంటీయే పిండి ఆరేసి మరీ ఇచ్చారనమాట లైనింగ్స్. ఇంకా నేనైతే ఇప్పుడు డైరెక్ట్గా కట్ చేసేసాను. కట్ చేసేటప్పుడు వీడియో షూట్ చేశాను అనమాట, అందుకనే కొంచెం టైం పట్టింది. టైలరింగ్ ఛానల్లో వీడియోస్ పెట్టడం కోసం అయితే ఇంకా కట్ చేసేటప్పుడు వీడియో షూట్ చేశాను, కొంచెం టైం తీసుకున్నాను నేనైతే. ఇంక ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కట్ చేసేస్తున్నాను. మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు మనకి ఎక్కువగా వచ్చే ఇబ్బంది ఏంటి అంటే హ్యాండ్స్ దగ్గర జాయింట్స్ పడతాయి అన్నమాట. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే, కొంచెం పెద్ద సైజ్ బ్లౌజులు అయితే అయితే నేను దాదాపు చూశాను ఎక్కువ జాయింట్స్ పడకుండా ఉండేటట్టు, కానీ కొంచెం జాయింట్స్ అయితే పడుతున్నాయి, ఇంకా తప్పదు. అయితే ఆ జాయింట్స్ కూడా మనకి ఖర్చులోకి పోయేటట్టుగా సెట్ చేశాను అనమాట. మరీ బయటికి ఎక్కువ కనబడ్డాయి అనుకోండి, కొంతమంది కస్టమర్స్కి నచ్చదనమాట. అందుకని అలా వచ్చేటట్టు చూసుకోవాలి. ఎప్పుడైతే మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేటప్పుడు ఈ విధంగా ఈ బార్డర్ రాకుండా చూసుకోవాలి. ఈ బార్డర్ కూడా మనకి హ్యాండ్స్లో యూజ్ అవుతుంది అనమాట. అంటే కొంచెం మనకి తక్కువ అవుతుంది కదా జాయింట్స్ దగ్గర, మళ్ళీ ఈ బార్డర్ అనేది కరెక్ట్గా దానికి సెట్ అయ్యే విధంగా జాయింట్స్ అనేది వేసుకొని మనం స్టిచ్ చేసామనుకోండి, అసలు జాయింట్ వేసినట్టుగా కూడా ఉండదనమాట. టైలరింగ్ అంటాం కానీ టైలరింగ్లో కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే బ్లౌజులు సూపర్గా వస్తాయండి. అవి ఏంటంటే చిన్న చిన్నవి అయినా కూడా మనం ఎక్కువగా పట్టించుకోమన్నమాట. అవి యూజ్ చేసామంటే కరెక్ట్గా ఇంకా బొటిక్లో కుట్టిన బ్లౌజులు లాగానే ఉంటాయి మనం ఇంట్లో కుట్టినా కూడా. అది ఇంకా ఇప్పుడైతే షేప్ బెల్ట్ కట్ చేస్తున్నాను. షేప్ బెల్ట్ అయితే కొంచెం పెద్ద సైజే ఉంటుంది దీనికి, ఎందుకంటే పెద్ద సైజ్ బ్లౌజులకి కొంచెం పెద్దగా ఉంటాయి అన్నమాట. అండ్ అది కాక కొంచెం ఏజ్డ్ వాళ్ళకి ఏంటంటే కొంతమంది అలా పెట్టుకుంటారనమాట షేప్ బెల్ట్స్ కూడా. మనం కొంచెం ఏంటంటే ఏజ్లో ఉన్న వాళ్ళు, నార్మల్గా మిడిల్ ఏజ్ వాళ్ళు ఏంటంటే షేప్ బెల్ట్ అనేది అంత పెద్దగా పె పట్టించుకోరనమాట. చిన్న షేప్ బెల్ట్ కావాలి అంటారు. కొంతమంది అవన్నీ పట్టించుకుంటారు, కొంతమందికి ఏమో ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటే చాలు అనుకుంటారు. కానీ కొంతమంది కస్టమర్స్ ఉంటారండి, పిన్ టు పిన్ చెక్ చేస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళు ఇచ్చిన సైజ్ బ్లౌజు ప్లస్ ఈ బ్లౌజు కరెక్ట్గా ఎక్కడ స్టిచ్ ఉంది, ఎక్కడ డాట్ ఉంది, ఎక్కడ ఏముంది అనేది అన్నీ కొలిచి చూస్తారనమాట. అలాంటి కొలిచి చూసే వాళ్ళకి మనము కరెక్ట్గా సైజ్ బ్లౌజ్ పెట్టేసి కట్ చేయాలండి. ఎందుకంటే మన మన కొలతల ప్రకారం, మన మెజర్మెంట్స్ ప్రకారం, మన ఐడియా కోసం మనం కట్ చేసామనుకోండి, వాళ్ళకు ఆ బ్లౌజ్ ఉన్నట్టు కొన్ని కొన్ని రావన్నమాట.
అప్పుడు ఏంటంటే వాళ్ళకి ఇది ఇలా ఉంది అలా ఉంది అని చెప్పేసి అంటారు. వాళ్ళు వేసుకోక ముందే అంటారనమాట. వేసుకొని చూసిన తర్వాత మనం కుట్టిన బ్లౌజు కరెక్ట్గా సెట్ అవుతుంది. కానీ వాళ్ళు వేసుకోక ముందే షాప్ దగ్గరనే ఒకసారి అంతా చెక్ చేసుకుంటారనమాట. అంటే ఆ బ్లౌజ్ ఈ బ్లౌజ్ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా సైజ్ బ్లౌజు సైజ్ బ్లౌజ్లో సైజ్ బ్లౌజ్లో ఎలా ఉందో అలానే పెట్టాలి. అంటే బ్యాక్ డాట్స్ కానీ ఫ్రంట్ డాట్స్ కానీ అండ్ బ్యాక్ ఇంకా ఏవైనా ప్రతీది ఆర్మ్ లూజ్ కానీ నెక్ కానీ అన్నీ కూడా మనం సైజ్ బ్లౌజ్తోనే కట్ చేసుకోవాలి. మీరు చాలా వరకు చూస్తుంటే మన ఛానల్లో నేను కొన్ని కొన్ని బ్లౌజులు సేమ్ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలానే కట్ చేస్తాను. ఎందుకంటే ఆ కస్టమర్స్ అలా ఇష్టపడతారనమాట. అంటే వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉంటే యాజ్ it is అలానే ఉండాలి అంటారు. అలా కాకుండా కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారు అంటే మనం ఏది పెట్టినా కూడా ఒక్కొక్కసారి ఆ బ్లౌజ్ కంటే కూడా మన బ్లౌజ్ కరెక్ట్గా సెట్ అవుతుంది. కాబట్టి వేసుకొని చూసిన తర్వాత అప్పుడు వాళ్ళు ఒపీనియన్ అని చెప్తారు. కానీ వీళ్ళు కొంతమంది ఏంటంటే వేసుకొని చూడకముందే ఇలా చెక్ చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ దగ్గర అయితే కొంచెం జాగ్రత్తగానే వాళ్ళ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయాలి. ఇంకా మన మెథడ్లో ఏంటంటే వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క మెథడ్ అనేది ఉంటుంది కాబట్టి ఒక్కొక్కరికి ఇప్పుడు మన నా మెథడ్లో నేను కట్ చేశాను అనుకోండి, సైజ్ బ్లౌజ్ కాకుండా సైజ్ బ్లౌజ్లో ఏంటంటే మనం ఎక్కువగా చెస్ట్ లూజు వేస్ట్ లూజ్ తీసుకొని హ్యాండ్స్ లెంత్ ఇప్పుడు అట్లా లూజ్ తీసుకుంటాము. మిగతా అన్నీ మన మెజర్మెంట్స్ ప్రకారం మనకు ఒక ఐడియానే ఉంటుంది కాబట్టి అలా మనం మెథడ్లో కట్ చేస్తూ ఉంటాం. అంటే మనకు షోల్డర్ ఎంత పెట్టాలి, ఆర్మ్ డౌన్ ఎంత పెట్టాలి అనేది మన మనది మనం పెడుతూ ఉంటాము. ఈ సైజ్కి ఇంత పెడితే కరెక్ట్ సెట్ అవుతుందని మనకు ఒక ఐడియా ఉంటుంది కదా, అలా పెడుతూ ఉంటాము. కానీ అలా పెడితే ఆ కస్టమర్స్కి నచ్చదనమాట. కొంతమందికి ఎలా అంటే కరెక్ట్ ఫిట్ అయిందా లేదా అనేది చెక్ చేసుకుంటారు అంతే. మీరు మెజర్మెంట్స్ ఎంత పెట్టారు ఏందనేది వాళ్ళు పట్టించుకోరు అనమాట. కరెక్ట్గా వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ అద్దినట్టుగా ఉందా లేదా అనేది చూసుకొని ఓకే బాగుంది అనుకున్నప్పుడు చెప్తారనమాట. కానీ కొంతమంది అలా కాదు, మీరు ఇంత ఎందుకు పెట్టారు, షోల్డర్ ఇంతే ఉంది కదా, మీరు ఎందుకు ఎక్కువ పెట్టారు, మీరు ఎందుకు తక్కువ పెట్టారు, అలా క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. అండ్ నేనైతే ఒకటే చెప్తాను, నాకు నా దగ్గరికి వచ్చిన కస్టమర్స్కి, మీరు ఒకసారి బ్లౌజ్ వేసుకొని చూసిన తర్వాత బాగాలేదు అనుకుంటే అప్పుడు చెప్పండి, మెజర్మెంట్స్ గురించి పట్టించుకోకండి అని చెప్పేసి అంటూ ఉంటాను. లేదు ఖచ్చితంగా అలానే కావాలన్న వాళ్ళకి మాత్రం ఇంకా అలానే కుట్టేసేయాలండి. నేను స్టార్ట్ ఇప్పుడైతే అలా సమాధానం చెప్తున్నాను, కానీ స్టార్టింగ్లో అయితే కొంచెం భయంగానే ఉండేది. అంటే మన స్టార్టింగ్ స్టేజ్లో ఎవరైనా అలానే ఉంటాం కదండి, కుడతా కుడతా ఉంటే ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. అండ్ అలాగే ఏ కస్టమర్ ఎలా ఉంటారు, ఎలా బిహేవ్ చేస్తారు, ఎలా మాట్లాడతారు, మనం దానికి మనం ఏం మాట్లాడాలనేది మనకి తర్వాత తర్వాత ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి మాత్రం కొంచెం భయంగానే ఉంటుంది.
కాబట్టి ఏం లేదు, ధైర్యంగా మాట్లాడితే సరిపోతుంది. అండ్ అలాగే మనం వాళ్ళు ఎలా చెప్పారో అలానే యాజ్గా కుట్టేస్తే ఏ టెన్షన్ ఉండదనమాట. అంటే కొంతమంది చెప్పాను కదా, వాళ్ళు అలా కుట్టమంటే అలానే కుట్టేసేయాలి, లేదు కరెక్ట్గా ఫిట్టింగ్ బాగుంటే చాలు అనుకునే వాళ్ళకి అలా కుట్టేస్తే సరిపోతుంది. అండ్ మీరు అనుకోవచ్చు మనం ఎలా తెలుసుకుంటాము స్టార్టింగ్లో, అంటే వాళ్ళు బ్లౌజ్ ఇవ్వగానే వీళ్ళు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని మనకి ఎలా తెలుస్తుంది అంటే, కొంతమందిని మనం చూడగానే కొంచెం అర్థమైపోతుంది అనమాట. ఎలా అంటే వాళ్ళు ఈ బ్లౌజ్ ఉన్నట్టే రావాలి అని చెప్తూ ఉంటారు చూడండి, మరీ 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 చెప్తూ ఉంటారు ఈ బ్లౌజ్ ఎట్లుందో అట్లనే రావాలి అని అనే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా సైజ్ బ్లౌజ్ ఎలా పె ఎలా ఉంటే అలా ఫోల్డింగ్ చేసేసి మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలి. మన ఛానల్లో అది కూడా ఉంది. అంటే మన మెజర్మెంట్స్ కాకుండా ఆది బ్లౌజ్తోని మనం కటింగ్ చేసామనుకోండి, కొలతలు పెట్టుకొని పర్ఫెక్ట్గా సేమ్ దాంట్లో దానిలాగానే వస్తుంది. అలా ట్రై చేయండి, ఏ టెన్షన్ ఉండదన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఈ రెండు బ్లౌజులు అయితే నేను కట్ చేసేస్తున్నాను మెయిన్ క్లాత్. ఈ లైనింగ్స్ ఏంటి డిఫరెంట్గా ఉంది అనుకోకండి, నేను ఎందుకంటే నేను నేను తెచ్చినవి కాదు, కస్టమర్ తెచ్చినవి అనమాట. ఇంకా ఫాస్ట్గా కావాలి అని చెప్పారు కదా, అందుకని చెప్పేసి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఇవి లైనింగ్ అనేది గమ్ పెట్టేసి జాయిన్ చేస్తున్నాను, కొంచెం తొందరగా అవుతాయని చెప్పేసి అందుకనే అక్కడ లైనింగ్ అనేది జాయిన్ చేసేస్తున్నాను. అండ్ ఇంకా షాప్ టూర్ చేయమని చెప్పేసి అయితే చెప్పారు కదా, ఇదే మన షాప్ టూర్ ఏం లేదు, ఇదే కనిపిస్తుంది కదా, ఇంతే ఉంది. ఇంక ఇటు సైడ్ ఇంకొక ర్యాక్ ఉంటుంది, దాంట్లో కూడా కొన్ని లైనింగ్స్ ఇంకా సా కట్ సారీస్ అలాంటివి ఉంటాయి అనమాట. కట్ సారీస్ కొన్ని ఎక్కువగా నేను ఇంట్లోనే పెడుతూ ఉంటాను, ఎందుకంటే షాప్ దగ్గరికి చాలామంది వస్తూ ఉంటారు. ఇంకా అవన్నీ ఒక్కటి తీసుకునే దగ్గర ఒక పది ఇరవై ఓపెన్ చేసి చూపించమంటారు. అది కాక కొంతమంది తీసుకోకపోయినా కూడా అది ఇది చెక్ చేస్తూ ఉంటారు, చూ అంటే చూపించమని అంటూ ఉంటారనమాట. అది ఎందుకులే అని చెప్పేసి నేను కొన్ని ఇంటికాడే పెడతానమాట. ఇంటి దగ్గర పెట్టేసి ఇక్కడి అయిపోగానే అవి తీసుకొస్తూ ఉంటానన్నమాట. అన్నీ ఒకటేసారి పెట్టామనుకోండి అన్నీ ఓపెన్ చేయమంటారనమాట. కొంతమంది తీసుకోకుండా ఇలా టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. మనం ఒకటే బిజినెస్ కాదు కదండి, అంటే ఓన్లీ శారీస్ అమ్మడమే కాదు కదా, మన మెయిన్ ఏంటంటే స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ టైం వేస్ట్ అయిపోతుంది అనమాట అవి చూపిస్తూ ఉంటే. అందుకని నేను ఇంకా కొన్ని మాత్రం అక్కడ పెట్టేశాను, కొన్ని మాత్రం ఇక్కడ పెడుతూ ఉంటాను. అండ్ ఇంకెవరికైనా కావాలి అంటే చెప్పండి, కట్ శారీస్ కానీ లేదా డ్యామేజ్ శారీస్, మిస్ప్రింట్ అలాంటివి. ఫుల్ శారీస్ అంటారా, ఫుల్ శారీస్ దాదాపు ఎక్కడైనా దొరుకుతాయండి. మనకి దొరకనివి ఏంటి అంటే కట్ శారీస్, ఇవి మిస్ప్రింట్, డ్యామేజే. కాబట్టి అలాంటివి అయితే నా దగ్గర తేవడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. ఫుల్ శారీస్ ఏ షాప్కి వెళ్ళినా ఉంటాయి, కొంచెం రేట్స్ అనేది అటు ఇటు ఉంటాయి అంతే తప్ప ఎక్కడైనా దొరుకుతాయి. అందుకని నేను అవి ఎక్కువగా పట్టించుకోను అనమాట, అవి తీసుకురాను నేను. నాకు తెలిసిన వరకు నేను ఇవే ఎక్కువ ప్రిపేర్ చేస్తాను అనమాట. అంటే ఎక్కడ దొరకనివి తీసుకొస్తేనే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఈ ఏరియాలో అయితే అవి ఎక్కువగా లేవు. అందుకని నేను కట్ శారీస్ కానీ, డ్యామేజ్ శారీస్ కానీ, మిస్ప్రింట్ శారీస్ కానీ అలాంటివి తెస్తూ ఉంటాను. ఎందుకంటే ఎక్కువ మంది ఫ్రాక్స్కి లేదా లెహెంగాస్కి అలా తీసుకెళ్తూ ఉంటారు. కొంతమంది అయితే శారీస్గా కూడా యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే డ్యామేజ్ అంటాం కానీ డ్యామేజ్ అని అందులో ఎక్కువ రాదనమాట. చిన్న చిన్న చుక్కల్లాగా వస్తుంది, అస్సలు కనబడదు. అండ్ అలాగే మిస్ప్రింట్ కూడా పెద్ద పెద్దగా రాదు. మనకి ఒక కట్టలో ఒక రెండో మూడో కొంచెం ఎక్కువగా వస్తాయి అనమాట, అంతే. అందుకని నేను అవి ఎక్కువ తెస్తూ ఉంటాను. ఒకవేళ మనకి ఆ రెండు ఒకవేళ ఎక్కువగా మిస్ప్రింట్ వచ్చిన రెండు మూడు ఉన్నాయనుకోండి ఆ కట్టలో, అవి ఏంటంటే ఫ్రాక్స్కి యూజ్ అవుతాయి అనమాట. అంటే అక్కడ వరకు ఎక్కువగా మిస్ప్రింట్ వచ్చిన కాడ కట్ చేసేసి ఫ్రాక్ యూజ్ చేసుకోవచ్చు. డ్యామేజ్ కూడా అంతే, డ్యామేజ్ అని చెప్తూ ఉంటాం కానీ ఎక్కువగా డ్యామేజ్ కూడా రాదు. చిన్న చిన్న మైనర్ డ్యామేజెస్ అయితే తీసుకొస్తాను అనమాట. పెద్ద పెద్ద డ్యామేజ్లు తెచ్చి వేస్ట్ వేస్ట్గా పడేసే కంటే ఎందుకని నేను చిన్న చిన్నవి తెస్తాను. వాటిని కూడా శారీస్గా తీసుకుంటారు చాలామంది. ఇలా మనం ఒక ఐడియా ఉంటే చాలండి, దాని మీద ఖచ్చితంగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే బ్లౌజులు అయితే కట్ చేసేస్తున్నాం కదా, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కుట్టివ్వాలి. ఇంకా హెమ్మింగ్ అమ్మాయికి కూడా ఫోన్ చేశాను అనమాట, నేను తొందరగా ఇవ్వాలి అవి బ్లౌజులు అయితే అని చెప్పేసి చెప్పాను. సరే అని చెప్పేసి అన్నదనమాట. మా ఇద్దరికి లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే అవుతుందనమాట. వాళ్ళేమో అమ్మాయికేమో తెలుగు రాదు, నాకేమో హిందీ రాదు, అయినా మేనేజ్ చేస్తున్నాను. అండ్ హెమ్మింగ్ కూడా చాలామంది అడుగుతున్నారు, కానీ నేను ఇంకా అమ్మాయికే ఇస్తున్నాను. తను ఏంటంటే వేరే వాళ్ళకి ఇస్తే మళ్ళీ ఫీల్ అయిపోతుందని చెప్పేసి, కానీ నేను ఒక వేరే అమ్మాయి దగ్గర నెంబర్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఒకవేళ ఈ అమ్మాయి అర్జెంటుగా ఉండి మొన్న ఒక రోజు ఒక రెండు రోజులు రాలేదు కదా, అలాంటప్పుడు ప్రాబ్లం అవుతుంది నాకు. అందుకని ఇంకా వేరే అమ్మాయి నెంబర్ కూడా తీసుకున్నాను. నిన్న ఒక అమ్మాయి మనకి థ్రెడ్స్ కోసము లైనింగ్స్ కోసం వస్తుంది అనమాట. ఇంటి దగ్గర కుడుతుంది, స్టిచ్చింగ్ చేస్తుంది, అక్కడ నీట్గా స్టిచ్ చేయదు. బ్లౌజులు కూడా కుడతాను అన్నది, కానీ బ్లౌజులు వద్దులే అన్నాను. ఆమె చూపించిన తర్వాత ఆమె బ్లౌజులు చూపించింది, అంటే తీసుకురమ్మని చెప్పాను నేను, ఎలా కుట్టావో చూస్తాను అంటే అవంతా నీట్గా లేవనమాట. ఇంకా అందుకని సరేలే ఇవి నీట్గా కుడితే ఇస్తాను అని చెప్పేసి అన్నాను. ఇక సరేలే అక్క మరి హెమ్మింగ్ కన్నా ఇవ్వు అన్నది. సరే అని చెప్పేసి నెంబర్ తీసుకున్నాను. అంటే ఎప్పటికీ ఇస్తానని కాదు, ఎప్పటికీ నాకు ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి లేనప్పుడు మాత్రం నీకు ఇస్తాను అని చెప్పేసి అన్నాను. ఎందుకంటే ఎవరిని బాధ పెట్టద్దు కదా అని చెప్పేసి ముందే చెప్పాను అనమాట. ఆ అమ్మాయి లేనప్పుడు మాత్రమే నీకు ఇస్తాను, నెంబర్ అయితే ఇవ్వు అని చెప్పేసి అన్నాను. సరే అక్క అని చెప్పేసి నెంబర్ అయితే ఇచ్చిందనమాట. అలా అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఒకరు లేకపోతే ఒకరు యూజ్ అవుతారు కదా అని చెప్పేసి తీసుకున్నాను. మొన్న అదే ప్రాబ్లం అయింది కదా నాకు, అలా అనమాట. ఈరోజు వ్లాగ్ అయితే ఇదనమాట. అండ్ ఇప్పుడైతే గమ్ అయితే అతికించేసి ఐరన్ చేసేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా బ్లౌజులు అయితే కుట్టాలి. బ్లౌజులు చూపిస్తానో లేదో తెలియదు, ఎందుకంటే అర్జెంట్ కాబట్టి ఫాస్ట్గా కుట్టేసి హెమ్మింగ్కి ఇచ్చేసేయాలి కాబట్టి నాకు వీడియో షూట్ చేసే టైం అనేది గుర్తుండదు అనమాట. ఒక్కొక్కసారి స్టిచ్చింగ్ నా స్టిచ్చింగ్లో పడిపోతే షూటింగ్ ఇవన్నీ గుర్తుండవు అనమాట. ఒకటే పిచ్చి అనమాట, కుట్టాలి తొందరగా ఇవ్వాలి అని, అలా అందుకని చూపించలేకపోతున్నాను. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే మన ఛానల్లో వీడియోస్ మీకు ఏమైనా యూస్ఫుల్గా ఉన్నాయి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, ఇదే అనమాట. మీరు లైక్ ఇచ్చారనుకోండి నాకు ఒక బూస్టింగ్ లాగా ఉంటుంది, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మంచి వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా, thank you for.